ఇందాక నేను చూస్తున్నాను ఈ తొండ చూడండి, ఎందుకు వచ్చిందా అనుకుంటున్నా. ఈ చిన్న తొండ ఇక్కడ చూడండి, వెనక్కి తిరిగి చూస్తుంది. అదిగో వెనక్కి తిరిగి చూస్తుంది, ఇక్కడెక్కడెక్కడే మెసులుతుంది, కిందకి పైకి ఆడిస్తుంది తల. ఏంటా అని చూస్తే చిన్నగా వెళ్తున్నటువంటి చీమల్ని లటుక్కున నోటితో లాగేసుకుంటుంది. చూడండి, ఏం ఎరగనట్టుంది కదా, గమనిస్తుంది అంతా, చాలా సూక్ష్మంగా గమనిస్తుంది. మనం పట్టించుకోం కానీ ఎంత ప్రకృతిలో ప్రతి చిన్న జీవి కూడా దీని తెలివితేటలే దాని. ఇప్పటిదాకా 4-5 చీమలు తినేసింది నా కళ్ళ ముందే. అది చూసే వీడియో తీద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. చూస్తూ ఉందాం చూడండి, అలా చూస్తుంది చూస్తుంది, గమనించి చీమల్ని లటుక్కున నోట్లో వేసేసుకుంటుంది ఆ నాలుగుతో చక్మని. చూద్దాం, అలా కాసేపు వెయిట్ చేద్దాము. ఇంకా చూస్తూనే ఉంది. లేకపోతే నేను వీడియో తీస్తున్నాను చూసి అటు తిప్పుకుందేమో మొహం, లేకపోతే చాలా చక్కగా ఇంతవరకు చక్కగా చీమల్ని తినేసింది. కదులుతుంది మళ్ళీ. అలాగే చూద్దాం. అలాగే చూసి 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 ఆ చీమలు చిన్నగా మన కళ్ళకు కనపడవు కానీ దానికి భలే కనపడ్డాయి ఇందాక. చూసి టక్ టక్ అని తినేసింది. అది వచ్చేసింది చూస్తారా, అది చూస్తుంది, నోట్లో వేసేసుకుంది ఒకటి చీమను నోట్లో వేసేసుకుంది దాన్ని. పైగా మనకే చూస్తుంది పైకి. చూడండి, తెలివితేటలు లేవని ఎవరన్నారండి జీవులకి, చిన్న చిన్న జీవులకు కూడా. చూసారు ఎలా చూస్తుందో నా వైపు. అది తినేసింది, ఇంకో దాన్ని వేసేసింది, ఇంకో చీమను వేసేసింది. ఇప్పుడు ఒక 2-3 చీమలు వేసేసింది లోపల కడుపులోకి. గమనిస్తుంది అనమాట. కనుక వచ్చేసింది, మళ్ళీ కొన్నిటిని వేసేసింది. దూరం నుంచి చూస్తుంది అది. చిన్న చిన్నగా ఉన్నాయి, మన కళ్ళకైతే కనబడట్లేదు కానీ.
ఇదిగోండి చీమలు కూడా కనబడుతున్నాయి లైట్ చిన్నగా అనమాట. అది మాత్రం చాలా జాగ్రత్తగా మెటిక్యులస్ ప్లానింగ్తో వచ్చేసి నోట్లో వేసేసుకుంటుంది అది. ఇంకా అటు వెళ్ళిపోయింది. మళ్ళీ ఓకే.